హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో చాలామంది నన్ను అడుగుతున్నారు, నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు కదా, సో నాన్ మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి మేడం, మ్యాథ్స్లో స్కోర్ ఎక్కువ ఎలా పెంచుకోవాలి? ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, టెట్కైనా డిఎస్సికైనా సరే కీలకమైన సబ్జెక్టులు ఏమన్నా ఉన్నాయంటే అది ఇంగ్లీష్ ఒకటి, మ్యాథ్స్ ఒకటి. ఎస్జిటి వాళ్ళకి టెట్కి డిఎస్సికి కూడా maths, English, Telugu, science, social. Science అయితే మళ్ళీ టెట్కి అయితే సైన్సు సోషల్ కలిపి ఈవీఎస్ కింద ఇస్తాడు, డిఎస్సికి అయితే సైన్స్ సోషల్ సపరేట్గా ఇస్తాడు. ఇలా అన్ని సబ్జెక్టులు కూడా ఉంటాయి. ఆ సబ్జెక్టులతో పాటు psychology, G K, current affairs, perspective education. So ఇన్ని సబ్జెక్టులు ఉన్నప్పుడు మన డిఎస్సికి టైం సరిపోదు కాబట్టి టైం మేనేజ్ చేసుకోవాలి కాబట్టి మనం మ్యాథ్స్ అనేది ఎక్కువ టైం తీసుకుంటుంది, మీకు అందరికీ తెలుసు. సో ఎక్కువ టైం తీసుకున్నప్పుడు మనం సింపుల్ సింపుల్గా ఎలా నేర్చుకోవాలి, సింపుల్ ట్రిక్స్ ఎలా నేర్చుకోవాలి, అవన్నీ కూడా ఈరోజు వీడియోలో చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే మ్యాథ్స్ అనేది క్లాస్ వైజ్ ప్రిపేర్ అయితే మంచిదా, టాపిక్ వైజ్ ప్రిపేర్ అయితే మంచిదని నాకు కాల్ చేసి అడిగారు. సో ఆ విషయం కూడా నేను ఈరోజు వీడియోలో చెప్తాను. మీకు అందరికీ తెలుసు నెక్స్ట్ మంత్లో నోటిఫికేషన్ వస్తుందని పేపర్లో పదే పదే ఇస్తున్నాడు. సో అందరూ కూడా ఒకవేళ ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేసి చేయకపోయినప్పటికీ కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే టైం ఇస్తున్నారు. సో మీరు ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవడం చాలా చాలా మంచిది. సో ఏ సబ్జెక్టులు అయితే వెనకబడి ఉన్నారో ఆ సబ్జెక్టులు అన్నీ కూడా మీరు ముందు క్లియర్ చేసుకోవాలి. నోటిఫికేషన్ ఇచ్చే టయానికి మీరు ఒక రివిజన్ అన్నా కంప్లీట్ చేసి ఉండాలి. సో అప్పుడు కంప్లీట్ చేసి ఉంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే రివిజనే చేయాలి తప్ప కొత్తగా ఏదైనా చదవడం కానీ క్లాసులు చూడడం కానీ ఏమీ చేయకూడదు. అలా చేసినట్లయితే టైం అనేది సరిపోదు. సో నోటిఫికేషన్ ఇచ్చే లోపే ఏ అన్నా సరే సబ్జెక్టులు వెనకబడి ఉన్నా, లేకపోతే ఏమైనా నోట్స్లు రాసుకోవాలన్నా, లేకపోతే ఏమైనా క్లాసెస్ వినాలన్నా, క్లాసెస్ వినేసి నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నా, ఏదైనా సరే నోటిఫికేషన్ ఇచ్చిన లోపే నోటిఫికేషన్ ఇచ్చే టైంకి మీకు అన్ని సబ్జెక్టుల మీద కూడా మీరు అవగాహన కలిగి ఉండాలి. ఎన్ని టాపిక్స్ ఉంటాయి, అవి ఏమేమి ఉంటాయి, ఒక రివిజన్ పూర్తి చేసి ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో వెళ్ళే ముందు ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందు ముందుగా మీకు అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, నేను నోట్స్ రన్నింగ్ నోట్స్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో థర్డ్ నుంచి టెన్త్ వరకు కూడా ఇప్పుడు న్యూ సిలబస్ ఫ్రెండ్స్. నేను టెన్త్ న్యూ సిలబస్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ఒక science, social, tenth new syllabus ఆ థియరీ థియరీ పార్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను రాస్తున్నాను ప్రజెంట్. స్కూల్స్ లేని టైంలో, స్కూల్ లేని టైంలోని హాలిడేస్ టైంలో ఎక్కువ రాస్తున్నాను. స్కూల్ ఉన్న టైంలో అంటే మనకి ఈవినింగ్ టైం ఉంటుంది కాబట్టి నేను వర్క్ అంతా పూర్తి చేసుకొని రాయడం జరుగుతుంది. సో అందుకనే స్లోగా అవుతుంది. కానీ నోటిఫికేషన్ ఇచ్చే టయానికి సైన్స్ సోషల్ కూడా న్యూ టెన్త్ కూడా మీకు అప్ చెప్తాను. Telugu, English, maths new tenth add చేసి మీకు అందరికీ తెలుసు. మీకు అందరికీ తెలుసు కదా friends, Telugu English topic wise third నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్ గ్రామరు మొత్తం. ఇంకా మీరు మళ్ళీ టెక్స్ట్ బుక్లో గ్రామర్ మళ్ళీ చూడవసరం లేదు, టోటల్గా ఉంటుంది, నేను చూపిస్తాను కూడా. సో తెలుగు కంటెంట్ కంటెంట్ అంటే ఏంటంటే రైటర్స్, లెసన్ యొక్క ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, ఉద్దేశం ఏంటి, నేపథ్యం ఏంటి, రైటర్ ఇన్ఫర్మేషన్ అవన్నీ ఉంటాయి. ఇంగ్లీష్ కంటెంట్ రైటర్స్ డిఎస్సికి అనేది ఉంటాయి. తర్వాత English grammar, general grammar friends, చాలామంది ఇంగ్లీష్లో వెనకబడి ఉంటారు కదా, ఇంగ్లీష్ తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ అయి ఉంటారు. సో వాళ్ళకి ఇంగ్లీష్ ఇబ్బంది కాకుండా ఉండాలని తెలుగు ఎక్స్ప్లెనేషన్తో రాయడం జరిగింది. ఇది జనరల్ గ్రామరు, ఇది టెక్స్ట్ బుక్ గ్రామరు, ఇది టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ ఫ్రెండ్స్. దాని నుంచి టెన్త్ వరకు నేను ఇప్పుడు చూపిస్తాను ఎలా రాశాను. ఇప్పుడు మ్యాథ్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి నేను ఆల్రెడీ మీకు చూపిస్తాను. ఇది general maths friends. General maths అంటే ఏంటంటే బేసిక్ కాన్సెప్ట్ ఉండి, షార్ట్ కట్స్ ఉండి, previous TET B Eds D S C bits ఉంటాయి, ట్రిక్స్ అవి ఎలా యూజ్ చేయాలి అన్నీ కూడా ఈ జనరల్ మ్యాథ్స్లో ఉంటాయి. తర్వాత మ్యాథ్స్ ఫార్ములాస్ మీకు అందరికీ తెలుసు కదా, మ్యాథ్స్లో చాలా ఎక్కువ ఫార్ములాస్ ఉంటాయి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒకే దగ్గర ఉంటే మనం దేని దేనికి డిఫరెంట్ కానీ ఏదన్నా తెలుసుకొని గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత సైన్స్ నైన్త్ వరకు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. సోషల్ కూడా నైన్త్ వరకు. తర్వాత మెథడాలజీ. సో ఇవన్నీ కూడా నేను రన్నింగ్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. డిఎస్సికి తక్కువ టైం ఇచ్చినప్పుడు మనకి ఈ రన్నింగ్ నోట్స్ అనేది చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. సో సైకాలజీ డిఎస్సికి పెడగాగి ఉండదు కదా ఫ్రెండ్స్, సైకాలజీ ఉంటుంది. తర్వాత పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా నేను కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇందులో మీకు ఏ పీడిఎఫ్ కావాల్సిన ఎక్కువ పీడిఎఫ్ టోటల్గా తీసుకుంటే మీకు అమౌంట్ తగ్గుతుంది ఫ్రెండ్స్. ఒకటొకటి తీసుకుంటే తగ్గదు. మీకు అందరికీ తెలిసి రాయడం అనేది ఎంత కష్టమో. సో అందులో ఏం కావాల్సి వచ్చిన ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, double seven zero two four three one three two six, double seven zero two four three one three two six నెంబర్కి మీరు పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెడితే నేను అది చూసి మనీ చెక్ చేసుకొని మీకు ఆ పీడిఎఫ్ అనేది పంపించడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే పీడిఎఫ్ అనేది ఎవరికి షేర్ చేయకండి ఫ్రెండ్స్. ఇవన్నీ రాయడానికి నేను చాలా చాలా కష్టపడ్డాను. సో నాకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఇలా మినిమం అమౌంట్ పెట్టి ఇవ్వడం జరుగుతుంది. సో మీకు అందరికీ తెలుసు కదా, రాయడం అనేది చాలా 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 అంటే చాలా కష్టం. సో ఎవరు కూడా పీడిఎఫ్స్ అనేవి ఎవరికి షేర్ చేయకండి. మీరు తీసుకొని ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి చెప్పాలనుకుంటే నా నెంబర్ ఇవ్వండి, నాకు కాంటాక్ట్ చేయమనండి, అప్పుడు నేను వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చెప్తాను. సో అంతే తప్ప పీడిఎఫ్లు అనేది ఎవరికి షేర్ చేయకండి. మీరు నిజాయితీగా ఉంటారని అనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా చాలా నిజాయితీగా ఉంటారు, కానీ ఎక్కడో ఒకరు ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే మనం ఒకళ్ళ మోసం చేసి మోసం చేస్తే ఆ దేవుడు కూడా మనం చూస్తూ ఉంటారు కదా. సో మనం అనుకున్నది సాధించాలి అనుకుంటే మనం ఎప్పుడు నిజాయితీగానే ఉండాలి. సో పీడిఎఫ్స్ అనేది ఎవరికి కూడా షేర్ చేయకండి ఫ్రెండ్స్. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మ్యాథ్స్ ప్రిపరేషన్ ఉంది కదా. సో నేను ఫస్ట్ ఎగ్జాంపుల్కి పీడిఎఫ్స్ కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కొన్ని చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, తెలుగు తా నుంచి టెన్త్ వరకు గ్రామర్ టాపిక్ వైజ్ అని చెప్పాను కదా. ప్రతి తా నుంచి టెన్త్ వరకు ఇప్పుడు ఎత్తు సంధి ఉందంటే తా నుంచి టెన్త్ వరకు అక్కడెక్కడ ఏ ఎగ్జాంపుల్స్ ఉన్నాయో అన్నీ ఒకే దగ్గర రాయడం జరుగుతుంది. అలా అనమాట. సందులు, సమాసాలు, అలంకారాలు అన్నీ గ్రామర్ లెసన్ వెనకాల ఎంత గ్రామర్ ఉందో ఆ గ్రామర్ మొత్తం ఒకే దగ్గర టాపిక్ వైజ్ రాయడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు టాపిక్ వైజ్ రాయడం వల్ల ఎంత యూజ్ ఉంటుందో. ప్రకృతి వికృతి అన్నీ కూడా ఇది ఒక్కటి తీసుకుంటే మీరు బయట కూడా ఏ గ్రామర్ కూడా ప్రిపేర్ అవసరం లేదు, మొత్తం కవర్ అయిపోతుంది. టెక్స్ట్ బుక్లో మొత్తం అంతా కూడా కవర్ అవుతుంది. ఇలా టాపిక్ వైజ్ రాయడం జరిగింది. ఇంగ్లీష్ కూడా సేమ్ తెలుగు లాగానే టాపిక్ వైజ్ గ్రామర్ మొత్తం రాయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలుసు రన్నింగ్ నోట్స్ అనేది చాలా చాలా యూజ్ అవుతుంది మనకి ఇచ్చి తక్కువ టైంలో. ఎందుకంటే డిఎస్సి కూడా ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే గవర్నమెంట్ టైం ఇస్తుంది కాబట్టి మీరు ఎంత తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ నేర్చుకోవాలి. సో మీరు ఇలా రన్నింగ్ నోట్స్ అన్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఒకవేళ ప్రిపేర్ చేసుకోలేను అనుకుంటే ఇలా నేను రన్నింగ్ నోట్స్ ఆల్రెడీ ప్రిపేర్ చేశాను కాబట్టి మీరు ఇది తీసుకుంటే మీకు బాగా యూజ్ అవుతుంది. ఇలా టాపిక్ వైజ్ కంప్లీట్గా ఉంటుంది. సో ఈవీఎస్ కానీ సైన్స్ కానీ సోషల్ కానీ మెథడాలజీస్ కానీ ఇలా పాయింట్ వైజ్ ప్రతిదీ చాప్టర్ హెడ్డింగ్ ఉండి తర్వాత పాయింట్ వైజ్ ఉంటుంది. సో ఈ sem one, sem two, sem three ఇన్ని టెక్స్ట్ బుక్లు చదవడానికి చాలా టైం తీసుకుంటుంది. సో అలా కాకుండా ఇలా పాయింట్ వైజ్ నోట్స్ ప్రిపేర్ చేసుకుని ఉంటే ముందే అది మీకు బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ చేసుకోలేను, టైం లేదు, హౌస్ వైఫ్స్ పిల్లలతో చదవడానికి టైం సరిపోవట్లేదు అనుకున్నా ఈ నోట్స్లు చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పాయింట్ వైజ్ ఉంటుంది ప్రతిదీ కూడా. నేను మీ మీకు అందరికీ తెలుసు మొన్న డిఎస్సికి సెలెక్ట్ అయ్యానని నేను రాసుకున్న నోట్స్ మీకు ఇస్తున్నాను. సో నాకు ప్రతి point every pin to pin text book పక్కన పెట్టేసి నోట్స్లే చదవడం జరిగింది. సో ఎందుకంటే ఈ నోట్స్లు చదవడం వల్ల టైం అనేది చాలా చాలా సేవ్ అవుతుంది. చూడండి, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది ఫోర్ మార్క్స్ ఉంటుంది కదా, డిఎస్సికి అంటే ఎయిట్ బిట్స్ ఇస్తారు. సో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా నీట్గా రాయడం జరిగింది. సైకాలజీ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఇదే పద్ధతిలో రాయడం జరిగింది. డిఫరెన్సెస్ కూడా నేర్చుకుంటారు, ఈజీ అవుతుంది అని చెప్పి నేను ప్రతిదీ సింపుల్గా రాసి చూపించాను. సో ఇది మొత్తం కూడా సైకాలజీ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించి సో మీకు ఎగ్జాంపుల్గా ఉంటుంది కాబట్టి నేను చూ చూపిస్తున్నాను. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ టాపిక్లోకి వెళ్తే చూడండి ఫ్రెండ్స్, మ్యాథ్స్ సంబంధించి మ్యాథ్స్ అయినా ఇంగ్లీష్ అయినా తెలుగు అయినా సైన్స్ అయినా సోషల్ అయినా సరే ఏదైనా టాపిక్ వైజ్ అనేది ప్రిపేర్ అవ్వడం చాలా చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి సిక్స్త్ క్లాస్ తీసుకుంటే సిక్స్త్ క్లాస్లో ఇప్పుడు నెంబర్ సిస్టమ్ ఇవ్వచ్చు, అర్థమెటిక్ ఇవ్వచ్చు, జామెట్రీ ఇవ్వచ్చు, మెన్సురేషన్ ఇవ్వచ్చు, ఇలా అన్ని టాపిక్లకు సంబంధించి కొంచెం కొంచెం అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ మొత్తం ప్రిపేర్ అయ్యారనుకుంటే ఆ టాపిక్ల మీద అన్నిటి మీద కొంచెం కొంచెం మాత్రమే అవగాహన ఉంటుంది. ఏది కూడా నేర్చుకున్నామన్నా పూర్తిగా అనిపించదు, అంటే సంతృ సంతృప్తిగా అనిపించదు. ఏంటంటే మనకి అన్నీ సగం సగం నేర్చుకున్నట్టు ఉంటుంది, పూర్తిగా ఇది నేర్చుకున్న ఈ టాపిక్ వచ్చిందన్న ఫీలింగ్ మనకు కలగదు. సో అలా అనిపించాలంటే ఈ టాపిక్ మీద మనం క్లారిటీగా మొత్తం ఒక టాపిక్ చదివి ఆ టాపిక్ మీద పూర్తి అవగాహన తెచ్చుకోవాలంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ అంటే ఇప్పుడు నెంబర్ సిస్టమ్ ఉందంటే నెంబర్ సిస్టమ్ సంబంధించి థర్డ్ నుంచి టెన్త్ టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఒకే దగ్గర రాయడం జరిగింది. చూడండి, థర్డ్ క్లాస్లో second chapter, third chapter, fourth chapter, తర్వాత fourth class second, third, fourth, fifth, sixth, ninth ఇలా చూడండి ప్రతి క్లాస్లో కూడా ఇలా రాయడం జరిగింది. సో మీరు కూడా నోట్ చేసుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకొని ఒక నోట్స్లో రాసుకోండి. ఎందుకంటే టాపిక్ వైజ్ అనేది రాసుకొని టాపిక్ వైజ్ ప్రిపేర్ అయితే ఇప్పుడు సపోజ్ మీ దగ్గర జనరల్ మ్యాథ్స్ ఉంటుంది, జనరల్ మ్యాథ్స్ ఉందని సంఖ్యావస్థ సంబంధించి మీరు అవగాహన కోసం ప్రిపేర్ అవుతారు. లేకపోతే టెక్స్ట్ బుక్ సంబంధించి ముఖ్యంగా ఎవరంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు కదా, నాన్ మ్యాథ్స్ వాళ్ళు అనేది మ్యాథ్స్ మీద భయం పోవాలంటే చాలామంది మ్యాథ్స్ అంటే భయంగా ఉండి నాన్ మ్యాథ్స్లో ఏం చేస్తారంటే మ్యాథ్స్ సబ్జెక్టే పక్కన పెట్టేస్తారు. కానీ మ్యాథ్స్ అనేది చాలా చాలా ఈజీ. మీరు ప్రిపేర్ అయితేనే కదా, ఏదైనా ప్రయత్నిస్తేనే కదా అది ఈజీయో డిఫికల్టో అర్థమవుతుంది. చిన్నప్పటి నుంచి అంటే మన స్కూల్లోని సరిగ్గా చెప్పకపోవడం వల్ల టీచర్స్, లేకపోతే ఏదైనా ఇన్సిడెంట్స్ వల్ల ఆ సబ్జెక్ట్ మీద మనకి ఒక భయం అనేది ఏర్పడిపోయి ఆ సబ్జెక్ట్ జోలికి వెళ్ళం. చాలామందికి ఇంగ్లీషు, చాలామందికి మ్యాథ్స్ అలా ఉంటుంది. సో నాకు కూడా స్టార్టింగ్లో ఇంగ్లీష్ అంటే చాలా భయంగా ఉండి పక్కన పెట్టేసేదాన్ని. కానీ మనకు ప్రతి సబ్జెక్ట్ ఇంపార్టెంటే. సో మనకు రాని సబ్జెక్ట్ మీద ఇంకా ఎక్కువ మనం ప్రయత్నించాలి, ఎందుకంటే అందులోనే స్కోర్ తగ్గుతుంది అన్నప్పుడు అందులోనే ఎక్కువ స్కోర్ తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. సో ఇప్పుడు ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి ఎవరు కూడా ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు నుంచి అన్నా సరే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఏదైతే ఈజీ సబ్జెక్ట్ అనిపిస్తుందో ఆ ఈజీ సబ్జెక్ట్కి ఒక గంట తగ్గించుకొని డిఫికల్టీ సబ్జెక్ట్ ఆ గంట దీనికి యాడ్ చేసుకొని కలుపుకొని మీరు చదువుతూ వెళ్ళిపోవాలి. ఈజీ సబ్జెక్ట్ ఎలా ముందుకు వెళ్ళిపోతుందో మీరు డిఫికల్ట్గా ఫీల్ అయ్యే సబ్జెక్ట్ కూడా అలానే ముందుకు వెళ్ళాలి. ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో మ్యాథ్స్ అనేది నేను ఆల్రెడీ టాపిక్ వైజ్ రాశాను కాబట్టి నెంబర్ సిస్టమ్ సంబంధించి చూడండి, tenth class new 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 text books ఉన్నాయి కదా, దాన్ని కూడా యాడ్ చేయడం జరిగింది. సో తర్వాత అంకగణితం అర్థమెటిక్ సంబంధించి చూడండి, third, fourth, fifth, sixth, seventh, eighth వరకు ఇచ్చారు. తర్వాత జామెంట్రీ చూడండి, third class, fourth class, fifth, sixth, ninth, tenth, tenth వరకు కూడా ఇచ్చారు. టెన్త్ ఓల్డ్ టెక్స్ట్ బుక్లో seventh, eighth, ninth last chapters ఉండేవి. ఇప్పుడు న్యూ టెక్స్ట్ బుక్లో థర్డ్ క్లాస్ థర్డ్ చాప్టర్ మాత్రమే ఉంది. తర్వాత చూడండి మెన్సురేషన్, మెన్సురేషన్కి సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉంటాయి కంప్లీట్గా. తర్వాత ఆల్జీబ్రా చూడండి, సిక్స్త్ క్లాస్ నుంచి స్టార్ట్ అయ్యి టెన్త్ వరకు ఉంటాయి. ఈ కొట్టేసినవి ఏంటంటే ఓల్డ్ టెక్స్ట్ బుక్లో, ఇప్పుడు న్యూ టెక్స్ట్ బుక్లో నేను రాశాను. తర్వాత దత్తాంశ నిర్వహణ, డేటా హ్యాండ్లింగ్, స్టాటిస్టిక్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించి థర్డ్ నుంచి టెన్త్ వరకు కంప్లీట్గా ఉంటుంది. ఇప్పుడు సంభావిత కూడా యాడ్ అయింది, ఎందుకంటే ఎయిత్ క్లాస్లోని సెమిస్టర్ వన్ సెమిస్టర్ వన్లోని ఫిఫ్త్ చాప్టర్లోనే ఒక పార్ట్ ఉంది సంభావిత గురించి. అందుకని చెప్పి టెన్త్లోది కూడా నేను, ఎందుకంటే మనకి ఎయిత్ లోపు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా నైన్త్ టెన్త్ డిఫికల్టీ లెవెల్ మనం చదువుకోవాలి. డిఎస్సికి ముఖ్యంగా ఎయిత్ నైన్త్ టెన్త్ అవే ఎక్కువ, ఆ ఏరియాస్ ఎక్కువ టచ్ చేస్తారు కాబట్టి అవి ఎక్కువ చదువుకోవాలి. అలాగే third, fourth, fifth, sixth, seventh వద్దని కాదు, అవి ఆల్రెడీ ఎప్పుడు చదువుతూ ఉంటాం కాబట్టి ఇప్పుడు ఎయిత్ నైన్త్ టెన్త్ మీద బాగా ఫోకస్ చేయాలి. ఇవన్నీ టాపిక్ వైజ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇలా టాపిక్ వైజ్ చదువుకోవాలి. మీకు అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ మ్యాథ్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. సో చూడండి చూడండి ఫ్రెండ్స్, నేను క్లాస్ వైజ్ రాసేయడం జరిగింది. ఎందుకంటే క్లాస్ వైజ్ చాలామందికి టెక్స్ట్ బుక్లు లేవని చాలాసార్లు నాకు మెసేజ్ చేశారు. సో వాళ్ళ కోసం మీరు ఏ క్లాస్ రాస్తే ఆ క్లాస్ రాసి పెట్టండి మేడం అని చెప్పి చాలా చాలా రిక్వెస్ట్ చేయడం వల్ల క్లాస్ వైజ్ రాశాను. నేను టాపిక్ వైజ్ రాయలేదు, తెలుగు ఇంగ్లీష్ మాత్రమే నేను టాపిక్ వైజ్ రాశాను. మిగతా అన్ని సబ్జెక్టులు కూడా క్లాస్ వైజ్ రాశాను. ఎందుకంటే అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళకి టెక్స్ట్ బుక్లు ఇబ్బంది అయిపోతుందని క్లాస్ వైజ్ రాసి పెట్టేయడం జరిగింది. సో మీకు ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇది మొత్తం థర్డ్ నుంచి టెన్త్ వరకు ఒకే దగ్గర మీకు పీడిఎఫ్ ఉంటుంది కాబట్టి ఇది మొత్తం థర్డ్ నుంచి టెన్త్ వరకు సో ఎక్కువ అయిపోద్ది కాబట్టి నేను పేపర్కి ఇలా మధ్యలోనే లైన్ కొట్టి రాయడం జరిగింది. ఇలా రాయడం వల్ల ఏంటంటే సేవ్ తక్కువ పేపర్లతో అయిపోయింది థర్డ్ నుంచి టెన్త్ వరకు. నైన్త్ టెన్త్ రిలేటెడ్ మీకు తెలుసు కదా friends, ninth class tenth class ఒక టూ త్రీ లెసన్ తప్పించి మిగతా లెసన్లు అన్నీ ఉంటాయి. అంటే ఇప్పుడు టెన్త్లో త్రికోణ త్రికోణమితి కానీ స్టేట్లు కానీ ఆ టూ చాప్టర్స్ ఉండవు. అలానే నైన్త్లో మొత్తం టోటల్ చాప్టర్స్ అన్నీ ఉన్నాయి న్యూ సిలబస్లో. సో ఇలా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మ్యాథ్స్కి సంబంధించి. సో ఇలా నేను క్లాస్ వైజ్ రాసినా సరే ఇక్కడ ఎక్కడెక్కడ ఏ క్లాసులో ఏమి ఏంటి ఏంటి ఉన్నాయో అన్నీ కూడా నేను క్లారిటీగా ఇప్పుడు సిక్స్త్ క్లాస్ ఉంది, ఫస్ట్ సెకండ్ థర్డ్ లెసను ఈ పీడిఎఫ్ తీసుకున్నారంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ లెసను మీరు ప్రిపేర్ అవుతారు. తర్వాత సిక్స్త్ లెసన్ ప్రిపేర్ అవుతారు, సెవెంత్ ఎయిత్ ప్రిపేర్ అవుతారు. తర్వాత మీరు ఏం చేస్తారంటే మిగతా లెసన్లు పక్కన పెట్టి మీరు నెంబర్ సిస్టమ్ నేర్చుకుంటున్నారు కాబట్టి సెవెంత్కి వెళ్ళి మళ్ళీ సెవెంత్ క్లాస్కి వెళ్ళి పీడిఎఫ్లోని ఫస్ట్ సెకండ్ ఎయిత్, తర్వాత ఎయిత్ క్లాస్కి వెళ్ళి first seventh sixth fourteen sixteen, తర్వాత నైన్త్ క్లాస్కి వెళ్ళి ఫస్ట్ లెసన్, టెన్త్ క్లాస్కి వెళ్ళి ఫస్ట్ లెసన్, ఇలా పేపర్లు. ఎందుకంటే మీరు ముందులాగా పీడిఎఫ్ తీసుకున్నారంటే మళ్ళీ టెక్స్ట్ బుక్ చూడవసరం లేదు, అన్ని టెక్స్ట్ బుక్లు ఒకే దగ్గర పెట్టుకొని సిక్స్త్లో ఆ లెసన్ సెవెంత్లో ఈ లెసన్ అని చెప్పి టెక్స్ట్ బుక్లో కన్ఫ్యూజ్ అయ్యి కన్నా ఈ పీడిఎఫ్ అంతా మీ దగ్గరే ఉంటుంది కాబట్టి సిక్స్ థర్డ్ నుంచి టెన్త్ వరకు ఉంటుంది. Third fourth fifth non maths వాళ్ళ గురించి కొంచెం డిఫికల్ట్గా అనిపించింది. సిక్స్త్ క్లాసు తర్వాత రాశాను, ఎందుకంటే సిక్స్త్ నుంచి స్టార్ట్ చేద్దామని ఫస్ట్ స్టార్ట్ చేశాను. తర్వాత థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ కూడా కొంతమందికి డిఫికల్ట్గా అనిపించవచ్చని నేను సిక్స్త్ క్లాస్ తర్వాత రాశాను. తర్వాత సిక్స్త్ క్లాస్ నుంచి ఈజీ ఆర్ డిఫికల్ట్ ఏదైనా సరే ప్రతి లెసన్లో ఎవ్రీ చాప్టర్లో ఎవ్రీ ఎక్సర్సైజ్లో ప్రతి ప్రాబ్లం కూడా క్లియర్గా రాసి ఉంటుంది. చూడండి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా నేను క్లియర్గా రాయడం జరిగింది. సో ఇవన్నీ కూడా నాన్ మ్యాథ్స్ వాళ్ళకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఇంకా టైం సేవ్ అవుతుంది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఎత్తుక్కొని చేసే కన్నా మీరు ఒకవేళ టెక్స్ట్ బుక్లు ఉన్నా సరే అందులో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ప్రాబ్లమ్స్ చేసుకుంటే ఏదైతే ప్రాబ్లం రాదో అది ఇది ఒక గైడ్ లాగా మీకు ఉపయోగపడుతుంది. ఇది టోటల్గా మ్యాథ్స్కి సంబంధించి ప్రిపరేషను. సో నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయినా సరే థర్డ్ నుంచి టెన్త్ వరకు మీరు ఒకేసారి ప్రిపేర్ అవ్వడం వల్ల యూజ్ ఏంటంటే మీకు మ్యాథ్స్ మీద భయం పడుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు థర్డ్ క్లాస్ ఉంది, థర్డ్ క్లాస్లో ఆ స్థాయికి సంబంధించి ప్రాబ్లమ్స్ ఇస్తారు. సో మీరు ఆల్రెడీ పెద్దవాళ్ళు కాబట్టి ఆల్రెడీ కొంతవరకు నేర్చుకొని ఉంటారు కాబట్టి మీరు నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయినా సరే థర్డ్ క్లాస్ ప్రాబ్లమ్స్ మీకు చాలా ఈజీగా అనిపిస్తాయి. తర్వాత కొంచెం డిఫికల్ట్, కొంచెం డిఫికల్ట్, కొంచెం డిఫికల్ట్, అలా ఎయిత్ నైన్త్ టెన్త్కి వెళ్ళిపోతే డిఫికల్ట్గా ఉంటాయి. కానీ మీరు థర్డ్ నుంచి ఈజీ టు డిఫికల్ట్ అనేది నేర్చుకోవడం చాలా చాలా మంచి పద్ధతి కాబట్టి థర్డ్ నుంచి నేర్చుకుంటూ ఉంటారు కాబట్టి మీకు చేసి కొలది చేసి కొలది ప్రాక్టీస్ చేసి కొలది మీకు అవి పెద్ద కష్టంగా అనిపించదు. అలా కాకుండా ఫస్ట్ డే మీరు ఎయిత్ నైన్త్ టెన్త్ టెక్స్ట్ book పట్టుకున్నారనుకోండి, అవి మీకు కష్టంగా అనిపిస్తాయి. ముందు దానికి సంబంధించిన బేసిక్స్ కానీ ఏమీ తెలియవు కాబట్టి కష్టంగా అనిపించి ఏమో మ్యాథ్స్ అంటే కష్టం అని చెప్పి పక్కన పడేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా ఉంటాయి. సో వీటికి సంబంధించి మీరు థర్డ్ నుంచి టెన్త్ వరకు నేర్చుకోవడం చాలా చాలా మంచిది. తర్వాత ఈ maths P D F text book maths తెలుసు కదా ఫ్రెండ్స్, టూ హండ్రెడ్. తెలంగాణ వాళ్ళు కూడా తెలుగు, ఇంగ్లీష్, గ్రామరు, మ్యాథ్స్ అనేది నేను కంప్లీట్ చేశాను. సో ఏపీ వాళ్ళవి సైన్స్, సోషల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత tenth class new tenth complete అయిన తర్వాత టెన్త్ తెలంగాణ వాళ్ళు కూడా సైన్స్, సోషల్ రాయడానికి ట్రై చేస్తాను. సో ఇందులో మీకు ఏం కావాల్సినా సరే ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, double seven zero two four three one three two six నెంబర్కి మీరు పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెడితే నేను మనీ చెక్ చేసుకుని మీకు వెంటనే పీడిఎఫ్లు అనేది పంపించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.